Hi friends, welcome to our channel. ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు రామ్. ఇంతలో నాగు మహాలక్ష్మి డబ్బులు ఇవ్వట్లేదు అన్న కారణంతో ఇంటికి వస్తాడు. రామ్ నాగుని చూసి డౌట్ పడుతూ ఉంటాడు. ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు, నిలదీస్తూ ఉంటాడు. నిన్ను చూస్తే ఎప్పుడు చూసినట్టుగా లేదే, నువ్వు ఎవరి కోసం వచ్చావు, నిజం చెప్పు, మర్యాదగా చెప్పు, ఎవరు నువ్వు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను మహాలక్ష్మి గారిని కలవటానికి వచ్చానని నాకు చెబుతూ ఉంటాడు. నిజం చెప్పు, నీకు మా పిండి తెలుసా, నువ్వు నిజం చెప్పట్లేదు, ఎవరు నువ్వు అని కాలర్ పట్టుకొని మరీ నాగుని నిలదీస్తూ ఉంటాడు రామ్. దూరం నుంచి అర్చన, మహాలక్ష్మి ఇద్దరూ కూడా చూసి షాక్ అయిపోతారు నాగుని. ఇకప్పుడు రామ్ దగ్గరికి వెళ్ళి మహాలక్ష్మి, రామ్ నాకు తను తెలుసు అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు రామ్ నాగుని వదిలేస్తాడు. నేను మాట్లాడతాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని మహాలక్ష్మి చెబుతూ ఉంటుంది. ఇక రామ్ వెళ్ళిపోతూ ఉండగా లోపల నుంచి సీత వస్తుంది. మామ అంటూ పిలుస్తూ బయటికి వస్తూ ఉంటుంది. ఇక బయట రామ్ని ఇటు నాగుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాగుని చూసి సీత గుర్తుపట్టి రామ్కి చెబుతుందా? మహాలక్ష్మి గుట్టు రట్టయిపోతుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.